తెలుసా? ప్రేమ వైపు నడిపిస్తుంది. ఎటువైపు నడిపిస్తుంది? ప్రేమ ఆ ఇంట్లో ఉన్నది అంటే ఏమైనా తగులు ఉంటాయా? డిస్కషన్లు ఉంటాయా? ప్రేమ లేనప్పుడు ఏం జరుగుతుంది? ఈ తగువులు, కోపాలు, చిరాకులు, విరోధాలు ఇవన్నీ అంటే ప్రేమ ఎవరు? లక్ష్మీదేవి. ధర్మం ఎవరు? విష్ణువు. నువ్వు ధర్మాన్ని నెలకొల్పాలి, ధర్మస్థాపన జరగాలి. ధర్మస్థాపన జరగాలి అంటే మనమందరము శాకాహారం తినాలి. మొట్టమొదటి ఏం చేయాలి? శాకాహారం తినాలి. ఇప్పుడున్న కోరికలు అధికంగా ఉన్నాయి. మరి ఈ కోరికలన్నీ కరెక్టా కరెక్ట్ కాదా అనడానికి మనం ధ్యానం చేయాలి. ఎందుకోసము? మనల్ని ఆత్మవైపు నడిపిస్తుంది. మనం కోరిన కోరిక క్వాలిటీయేనా? మనం కోరిన కోరిక ధర్మమేనా? అర్థం ఉండే కోరుకుంటున్నావా? సరైన కోరికేనా? ఎలాంటి మమకారాల వైపు నడిపిస్తుంది నీ కోరిక? ఎలాంటి ఆటికి విత్తనం నాటుతుంది? రేపు నీ మోక్షం దగ్గర దారులు ఆగిపోతాయి. మోక్షం అంటే ఏంటి? ముక్తి. ఇంక వదిలి, ఇక్కడ వదిలి వెళ్ళడం. అప్పుడు ఎటువైపు నడిపిస్తుంది? ఈ మమకారాలు సరైన జీవన విధానంలో లేకపోతే పిల్లల్లో కూరుకుపోతుందా? పిల్లల మీద మమకారాలు ఉన్నాయా? సమాజం మీద మమకారం ఉందా? ఈ రెండు మమకారాలను మీరు వదులుకున్నప్పుడే మీకు మోక్షం ఆదిశక్తి వైపు ప్రయాణం జరుగుతుంది. మీరు ఎవరి మీద మమకారాలు పెట్టుకోవాలి? ఆదిశక్తి మీద మమకారం పెట్టుకో. నువ్వు ధర్మ, అర్థ, కామ, మోక్షం వైపు నీ కుటుంబ బాధ్యతల్లో, నీ సమాజ బాధ్యతల్లో నిర్వర్తిస్తూ సరైన విత్తనం నాటు. గతంలో తెలిసి తెలియక నాటిన విత్తనాలు ఈరోజు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు జరుగుతున్న దానికి దారితీస్తున్నవేంటి? ఇప్పుడు బుద్ధి ఇప్పుడు ఎటువైపు నడుస్తుంది? అనారోగ్యాలు, మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతృప్తి లేని జీవితం, ఆత్మ ఎదుగుదల లేకుండా ఇదంతా దేనికోసం? మీరు గతంలో నాటిన విత్తనాలు. విత్తనం అంటే మీరు చేసిన కర్మలు, తెలిసి తెలియక చేసే పనులు ఈరోజు మీరు ఎదుర్కొన్న ప్రతిఫలాలు. మరి ఈరోజు మంచి విత్తనాలు నాటితే అది నెక్స్ట్ క్షణంలో రిజల్ట్ రావచ్చు, ఒక రోజులో రిజల్ట్ రావచ్చు, లేకపోతే ఒక నెలలో రిజల్ట్ రావచ్చు, ఒక 2 నెలల్లో, ఒక 3 నెలల్లో, ఒక సంవత్సరం పట్టచ్చు. మీరు ఎలాంటి విత్తనాలు నాటితే భవిష్యత్తులో అలాంటి ప్రతిఫలం ఇస్తుంది. ఇప్పుడు నాటిన విత్తనం సరైందా సరికాదా? మరి అదే ధర్మాన్ని నెలకొల్పడమే ఆచరణం శరణం
గచ్చామి.
గచ్చామి. మరి ఆ ఆచరణం శరణం గచ్చామిలో మనం వెళ్ళే జీవన విధానము అది ఒక క్రమ పద్ధతిగా వెళ్ళడమే నా సెషన్స్ అన్నీ. అయితే ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నాను.